జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల తొమ్మిదో తారీఖు నుంచి జూన్ నెల పదిహేనో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మేషరాశిలో కుజ భగవానుడి సంచారం, వృషభ రాశిలో రవి బుధ గురు శుక్రుల సంచారం. వృషభ రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు పదమూడవ తారీఖు నుంచి వృషభ రాశిని విడిచి మిథున రాశిలోకి వెళ్తారు. అలాగే ఈ వారాంతంలో అంటే పదిహేనవ తారీఖు రవి బుధులు ఇద్దరూ కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్తారు. వృషభ రాశిలో గురు భగవానుడు ఒకడే సంచారం సాగుతుంది. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారం, శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం, రాహు భగవానుడు మీనరాశిలో సంచారం. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితిలో సంచారము. ఈ వారం ఉన్న విశేషాంశం ఒక్కసారి మనం చూద్దాము. ఈ వారం ఉన్న విశేషాంశము ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేషాంశం అనే చెప్ ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేష విశేషాంశము. ఈ చతుర్గ్రహ కూటమి బ్రేక్ అయ్యేది కూడా ఈ వారం, అంటే ఈ వారం పదమూడవ తారీఖు నుంచి ఆ రాశ్యాధిపతి అయిన వృషభ రాశికి అధిపతి అయిన శుక్రాచార్యుల వారు వృషభ రాశి నుంచి బయటకు వస్తూ చతుర్గ్రహ కూటమిని బ్రేక్ చేస్తున్నారు. తర్వాత ఈ వారాంతంలో రవి బుధులు కూడా బయటకు వస్తూ బ్రేక్ చేస్తున్నారు. ఈ వారాంతంలో విశేషాంశం అంటే ఇది వచ్చే వారానికి క్యారీ అవుతుందని చెప్పాలి, క్యారీ అవుతుంది. కానీ ఈ వారాంతంలో ఒక విశేషాంశం ఏంటంటే బుధ భగవానుడు మిథున రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మిథున రాశిలోకి రావడం, రవితోటి కూడి రావడము. ఈ వారాంతం నుంచి ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగం ప్రారంభమవుతుంది. ద్వాదశ రాశుల వారికి బుధాదిత్య యోగం ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనం వార ఫలితాల్లో తెలుసుకుందాము. రవి బుధులు ఇద్దరు ఎప్పుడైనా సరే బుధుడు మీ మిథున రాశిలో లేదా కన్యా రాశిలో, ఈ రెండు రాశుల్లో సింహరాశిలో, ఈ మూడు రాశుల్లో రవి బుధులు ఎప్పుడు కలిసినా కూడా దాన్ని బుధాదిత్య యోగము, అది ఒక స్పె అది ఒక విశేష యోగముగా పరిగణ పరిగణిస్తున్న జ్యోతిష శాస్త్రం. విడిగా వాళ్ళిద్దరూ మామూలుగా కూడా ఒక రాశికి అవతల యువతల ఉంటారు, కలుస్తూ ఉంటారు గోచార గ్రహస్థితుల్లో. కానీ ఏ రాశిలో కలిసినా అది బుధాదిత్య యోగము అంత బలంగా ఉండదు. వాళ్ళిద్దరూ కలిస్తే బుధాదిత్యమైనా కూడా పూర్తిగా బల బలంగా ఉండదు. కానీ మిథున రాశిలో, కన్యా రాశిలో, సింహరాశిలో బుధాదిత్య యోగం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారం చివరిలో చేసి చోటు చేసుకోబోయే బుధాదిత్య యోగము ప్రత్యేకించి మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక రవి బుధులు మీకు మిథున కన్యా రాశుల్లో లేదా సింహరాశిలో కలిసి ఉంటే కనుక ఇది ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ ఫలితాలు ఏంటి మనకి వచ్చే వారం ఎక్కువగా అప్లికేబుల్ అవుతాయి. బట్ ఈ వారం నుంచే కొంచెం ఆ సూచనలు కూడా కనిపిస్తాయి. మనం ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు మనం చూసాం కదా. ఇప్పుడు ఈ గోచరంలో ఉన్న గ్రహ దేవతలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాన్ని ప్రసాదిస్తున్నాయి, ఈ విషయాన్ని కూడా ఒక్కసారి మనం ఫోకస్ చేద్దాం. సింహరాశిలో పుట్టిన వారికి ఈ వారం లాభస్థానం చాలా బలంగా ఉంది. లాభస్థానం బలంగా బల బలోపేతం అవ్వబోతూ ఉంది, బలపడబోతూ ఉంది. దీనివల్ల ఈ మీకు ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. మీరు చేసిన స్మాల్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేసి వదిలేసారో, అది స్టాక్ మార్కెట్లో కావచ్చు లేదా వేరే చోట ఎక్కడైనా సరే చిన్నగా ఇన్వెస్ట్మెంట్స్ చేసి వదిలేసిన వాళ్ళకి ఇప్పుడు దానికి తగ్గ ఫ్రూట్స్ ఫలితాలు ఈ వారం నుంచి మొదలవుతాయి. అంటే ఇది ఈ వారము, వచ్చే వారము, ఆ పై వారం కూడా మీకు వస్తాయి. బట్ దానికి నాంది ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. స్మాల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళకి ఈ వారం చాలా బాగా ఉంటుంది. అలాగే మీకు కనుక ఏదన్నా కొత్త సెటప్ ఉంటే, అంటే సపోజ్ మీకు యూట్యూబ్ ఛానలే ఉందనుకోండి, ఇలా వీటి నుంచి ఇన్కమ్ బాగా మంచి ఇన్కమ్ రూట్ అయ్యే టైం కూడా ఇదే. ఒక మంచి నిర్ణయం తీసుకొని యూట్యూబ్లో మీరు ఏం మార్పులు చేస్తే మీకు ఇన్కమ్ బాగా జనరేట్ అవుతుందో అది దానికి తగ్గ మార్పులు మీరు చేయడము, లేదా ఎవరి సలహాల ద్వారా చేయడము, తద్వారా మీకు మంచి ఇన్కమ్ రూట్ అవ్వడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా అది ఈ వారం నుంచి యాక్టివేషన్ పాయింట్ ప్రారంభమవుతుంది. వ్యాపార వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలమైన సమయము. వ్యాపారస్తులకి ఇన్నాళ్ళు మీరు అంటే స్లో అండ్ స్టడీగా చేసుకుంటూ వచ్చిన ఈ ఇప్పుడు ఈ వారం నుంచి మీకు ప్రాఫిట్స్ అందుకోవడం చాలా బాగా జరుగుతుంది. వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి ఇద్దరికీ కూడా ఏకకాలంలో చాలా బాగా ఉంది. సింహరాశిలో పుట్టిన వాళ్ళందరికీ లేదా సింహలగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారము అదృష్టకరంగా ఉంటుంది. అంటే ఆనందంగా ఉంటుంది. అదృష్టకరంగా అంటే ఈ వారం అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, తెలియని ప్రశాంతత ఉంటుంది. మీ జన్మజాతకం సహకారంగా లేకపోయినా సరే మీ జన్మజాతకంలో ఇప్పుడు డిప్రెషన్కి వెళ్ళే పరిస్థితులు మీ జన్మజాతకం సూచిస్తూ ఉన్నా సరే గోచారంలో బాగా ఉంది కాబట్టి డిప్రెషన్లోకి వెళ్లకుండా న్యూట్రల్గా ఉంటుంది. మరీ ప్రశాంతత ఉండదు, అలాగని అసలు డిప్రెషను లేదంటే డల్ అవ్వడం ఇలాంటిదైతే అసలే ఉండదు ఈ వారము, ఈ వారం నుంచి ఉండదు. ఒకవేళ మీకు జన్మజాతకంలో బాగా ఉంటే అసలు ఎంత ప్రశాంతత పొందుతారంటే ఆ ప్రశాంతత మీరు ఎక్స్పీరియన్స్ అవుతున్న కొద్దీ మీకు అర్థమవుతుంది. ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. చాలా అంటే చాలా అసలు మన బ్రెయిన్ ఎప్పుడు ఏది ఆలోచించకుండా ఉండనే ఉండదు. కానీ ఈ వారం మీ జన్మజాతకం మీ జన్మజాతకం ఇప్పుడు సహకారంగా ఉంటే ఈ వారం నుంచి మీ బ్రెయిన్ అసలు థాట్లెస్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు, కంప్లీట్ ఎంప్టీ అయిపోతున్న బ్రెయిన్, ఏ ఆలోచనలు ఉండవు. ఎంప్టీ అయిపోతుందంటే పిచ్చి ఆలోచనలు కావచ్చు లేదా ఏదైనా సరే ఆలోచనలు అన్నీ కూడా ఫుల్ స్టాప్ పడి అసలు ప్రశాంతత అంటే ఏంటి అన్నది లిటరల్గా ఈ వారం నుంచి మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు మీ జన్మజాతకం కూడా సహకరిస్తే. దీనివల్ల ఏంటంటే ఒక రీఛార్జ్ పాయింట్ అనమాట సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి. బ్రెయిన్ ఎప్పుడైతే స్క్రాప్ని తీసుకోవడం ఆఫ్ చేస్తుందో అప్పుడు బాడీ రీఛార్జ్ అవుతుంది, బాడీ ఎనర్జైజ్ అవుతుంది.
తద్వారా మంచి ఆలోచనలు రావడము, మన ఫ్యూచర్ బాగా మంచి ప్రోగ్రెషన్కి వెళ్తుంది అని తెలియజెప్పే సంకేతమే ఇది. ఇది ఒక్కసారి మీకు జరుగుతుందో లేదో అనలైజ్ చేసుకోండి. ఈ వారము మీ జన్మజాతకం సహకారంగా లేకపోయినా సరే మీ డిప్రెషన్కి లేదా టెన్షన్కి, ఆందోళనకి ఇలాంటి వాటికైతే డెఫినెట్గా వెళ్ళరు. అంతవరకు కట్ చేస్తాను. ప్రశాంతత రాకపోయినా ఆలోచనలతో మీరు ఇబ్బంది పడరు. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు సింహరాశిలో పుట్టిన వాళ్ళకి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు, మీ రాశి వాళ్ళకి ప్రసాదించే ఫలితము. అయితే పరిహారం ఒకసారి పరిహారం ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము. ఈ వారం సూర్యనారాయణమూర్తి ప్రసన్నతని ప్రసన్నతని చేరుకోవడానికి సులభమైన మార్గము. అంటే మీరు ఏమన్నా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే, ప్రత్యేకించి రెస్పిరేటరీ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, స్కిన్ ఎలర్జీ తోటి, స్కిన్ ఇష్యూస్ తోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి ఈ వారం చేసుకోబోయే రెమెడీ చాలా చక్కగా ఉపకరిస్తుంది. కొంతమందికి పిగ్మెంటేషను, ఊరికే ట్యాన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది స్కిన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వారం చేసుకునే రెమెడీ, అంటే వచ్చే వారం కూడా సేమ్ రెమెడీ అప్లికేబుల్ చేయాలి చేయాలి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా సరే త్వరితగతిన బయటపడడానికి ఈ బుధాదిత్య యోగం ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా సహకారంగా ఉంది. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, అంటే మనం ఫలితాలు చూసాం, ఏ రెమెడీ చేసుకో ఏ రెమెడీ అంటే ఏ ఫలితాలు ఏ ఇబ్బందులు ఉంటే ఈ రెమెడీ చాలా బాగా పనికొస్తుందో, అలాగే ఆర్థిక పరంగా కూడా కొన్ని మంచి అనుకూలతను చూడటానికి చక్కటి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం ఉంటే చాలా బాగా అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం లేకపోయినా కూడా మనకి భగవంతుడు గోచారంలో యోగాలను అందుకనే ఇస్తారు. మన జన్మజాతకంలో ఉన్న యోగాలు అయితే అవి ఎలానో అంటే అవి యాక్టివేషన్ పాయింట్ వచ్చినప్పుడు యాక్టివేట్ అవుతాయి. కొన్ని కొన్ని యోగాలు స్తబ్దుగా కూడా వెళ్ళిపోతాయి. అందుకే మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితుల్ని కలిసి సంప్రదిస్తే ఏమన్నా యోగాలు నిద్రాణంగా ఉంటే వాటి కోసమే వాళ్ళు రెమెడీ చెప్తారు. లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్ రాబోయే సూచనలు ఉంటే వాటిని నిరోధించడానికి ఒక అడ్డుకట్ట వేయడానికి కూడా పరిహారాలు చెప్తారు. ఆ పరిహారాలు తెలుసు చెప్ తెలియచెప్తూ ఉంటారు అందరికీ. అయితే ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలన్నీ కూడా క్యాచప్ చేయడానికి మన జన్మజాతకంలో బోల్డ్ మూడు వందల పైన యోగాలు పరాశర సంహితలో తెలియపబడ్డాయి. అన్ని యోగాలు ఎవరి చాట్లో ఒక ఏకకాలంలో ఉండవు. అలా ఉంటే అందరం కృష్ణ పరమాత్మలో రామచంద్రమూర్తులం అయిపోతాము. సో ఒక భగవంతుడికే యోగాలతో పుడతారు. భగవంతుడి యోగాలతో పుట్టినా కూడా ఆ మానవ మాత్రం అంటే మానవ అవతారం తీసుకున్నప్పుడు కొన్ని ప్రతికూలతలు తప్పవని భగవంతుడు కూడా మనకి ఒక బాటను వేసి చూపించారు.
అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలు ఒడిసి పట్టుకోవాలి. దానికోసమే మనం గోచారం యొక్క ఫలితాలు, వార ఫలితాలే కానివ్వండి, సంవత్సర ఫలితాలే కానివ్వండి, ఇలాంటివి ఉగాది రాశి ఫలితాలు, ఇలాంటివి మన జాతకంలో లేని యోగాల్ని ఒడిసి పట్టుకోవడానికి, మనం ఒక్కొక్కసారి మన జాతకంలో ఉన్న అవయోగాల్ని క్యాన్సిలేషన్ చేయడానికి కూడా గోచారం ఉపయోగపడుతుంది. వాటికి సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం పరిహారం ఏం చేయాలన్న విషయాన్ని చూద్దాం. ఈ వారం అంతా కూడా, ఈ వారం అనే కాదండి, ఈ నెల అసలు ఎప్పుడూ కూడా శ్రీరామచంద్రమూర్తి ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి బుధాదిత్య యోగం ఉన్నవాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని ఎవరైతే పట్టుకుంటారో శ్రీరామచంద్రమూర్తి వాళ్ళని శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అంటారు. అలానే మనకి నిజంగా ఆ ప్రొటెక్టింగ్ ఆరా శ్రీరామచంద్రమూర్తి వల్ల కలుగుతుంది. అందుకని చేయాల్సింది శ్రీరామచంద్రమూర్తి ఆరాధన అంటే శ్రీరామ రక్షా స్తోత్రం చదవాలి. అయితే దీనికి ఒక పద్ధతి ఉంది. శ్రీరామ రక్షా స్తోత్రం మొదట చదివి తర్వాత హనుమాన్ చాలీసా ఎవరైతే మూడు సార్లు చదువుతారో హనుమంతుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా చక్కగా వెళ్ళడానికి మనలో ఒక కరేజ్ని నింపుతారు, ఒక మంచి డ్రైవ్ని ఇస్తాడు. ఏ పని చేయాలన్నా చూద్దాంలే, చేద్దాంలే, అసలు ఈ పనికి మనం ఫిట్టా అన్ఫిట్టా ఇలాంటి ఆలోచనలు లేకుండా హనుమంతుడు మనకి మంచి కరేజ్ని ఇస్తాడు. శత్రుబాధలు ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిల్ని ఆయన వాటి నుంచి మనల్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెడతాడు, అంటే వాటి నుంచి మనల్ని బయటపడేస్తాడు. ఎలాగైతే సంజీవిని పర్వతం తెచ్చి ఆ లక్ష్మణ స్వామిని కాపాడిన కాపాడిన అమృతమూర్తి హనుమంతుడు, ఈ ఈ గోచారంలో ఉన్న రా బుధాదిత్య యోగానికి సంబంధించిన ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన జీవితంలో హనుమంతుడు కనిపించడము, మనకి హనుమంతుడు మనకి ప్రొటెక్షన్ చేస్తున్నట్టు కలలో కావచ్చు, నిజంగా మీరు వెళ్తుంటే ఈ పరిహారం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మీరు వెళ్తుంటే డెఫినెట్గా మీకు పంచముఖ హనుమంతుడు దర్శనం ఇచ్చే తీరుతాడు. అది ఒక గుళ్ళో కావచ్చు, మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్రదేశంలో అప్పటిదాకా మీరు చూడని హనుమంతుడిని చూడొచ్చు. పంచముఖ హనుమంతుడు కావచ్చు, పెద్ద విగ్రహంతో ఉన్న హనుమంతుడు కలలో కావచ్చు, నిజంగా కావచ్చు, దర్శనం ఇచ్చే తీరుతాడు. ఎందుకంటే చిరంజీవి కాబట్టి. ఈ గోచరంలో యోగాన్ని మనం ఒడిసి పట్టుకుంటే ఆ శ్రీరామ రక్షా స్తోత్రం చదవడము, తర్వాత మూడుసార్లు హనుమాన్ చాలీసా చదవడం. ఇది ఇప్పుడు యోగం లేకపోయినా కూడా మీరు చేసుకుంటే హనుమంతుడు పలుకుతాడు. కాకపోతే మనం అనుకుంటాం కదా కాలం కలిసి రావాలి, కాలం కలిసి రావాలని. కాలం ఎప్పుడు కలిసి వస్తుంది? గోచారంలో గ్రహదేవతలు మనల్ని దీవిస్తేనే కాలం కలిసి వస్తుంది. అలా కలిసి వచ్చే కాలమే ఈ బుధాదిత్య యోగం ఈ వారం వీరా ఈ వారాంతం నుంచి మొదలు కాబోతుంది. అందువల్ల ఎవరూ కూడా భక్తులందరూ జార విడవకుండా శ్రీరామ రక్షా స్తోత్రం ఒకసారి చదువుకోవడం, దాంతోపాటు దానికి ప్లస్గా మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల హనుమంతుడు మీకు కనిపించే తీరుతాడు, పలికే తీరుతాడు. ఈ ఈ పరిహారం చేసుకొని శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మరియు హనుమంతుడి కస మరియు హనుమంతుడి పరిపూర్ణ ఆశీస్సులు మీరందరూ కూడా అందుకోవాలని చెప్పి నేను కూడా ఆశిస్తూ మీ అందరి తరఫున నేను కూడా శ్రీరామచంద్రమూర్తిని హనుమంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.